హాయ్, హలో, నమస్తే, welcome back to Chanduvlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. ఈరోజు వీడియో ఏంటి అంటే, కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది కదా, ఇది డే 3 అండి. సో డే 3లో మార్నింగ్ లేసేసి నేను దీపారాధన చేసేసాను. తర్వాత ఎక్కుని స్కూల్కి అయితే పంపించాలి కదా, సో తనకి ఏదో ఒకటి ఫుడ్ చేయాలి. అది కూడా ఏంటంటే స్పైసీగా ఉండకూడదు, నార్మల్గా ఉండాలి. కొంచెం కారం కూడా ఉందంటే ఇంకా అమ్మ చాలా కారం ఉంది నేను తినలేకపోయాను అంటది. తనకి నచ్చింది ఏదైతే ఉంటుందో ముందు రోజు అడుగుతాను అనమాట, నీకేం కావాలి అని చెప్పేసి. అప్పుడు తను ఏమందంటే మీల్ మేకర్తో ఏదో ఒకటి కర్రీ కానీ చేసి, కర్రీ చేసి చపాతీ చెయ్యి, లేదు కర్రీ బిర్యానీ అన్న చెయ్యి అని అంది. సో అందుకనే నేను మీల్ మేకర్ తీసుకొని రైస్ అయితే చేస్తున్నాను అనమాట. సో చూసారు కదా, మసాలా దినుసులు అయితే వేసుకున్నా. బిర్యానీ మసాలాలు ప్రతిదీ ఏ అవసరం లేదండి. రెగ్యులర్గా నేను మంత్కి వచ్చేసి అదే వీక్ వచ్చేసి ఒక 2 టైమ్స్ అయితే కన్ఫామ్గా చేస్తాను. సో అలా చేసినప్పుడు ఇవన్నీ ఎందుకు రెగ్యులర్గా వేయటం అన్నట్టు తనకి ఏదైతే కావాలో లిమిటెడ్గా అంతవరకే చేస్తాను. అందుకని నేను యాలక్కాయ, దాల్చిన చెక్క, సాజీరా వేసేసి ఓకే వెజిటబుల్స్ కూడా ఏం కట్ చేయలేదు, క్యారెట్ ఆనియన్ వరకే కట్ చేసుకున్నాను. టమాటా బంగాళదుంప వేసినా కూడా తను తీసేసి పక్కన పెడుతుంది అనమాట. ఆనియన్ వరకు అయితే తింటుంది. సో ముందే ఎంతైతే కావాలో అంతవరకు బియ్యాన్ని అయితే ముందే నానబెట్టేసుకున్నా. సో 1 గ్లాస్ తీసుకున్నాను బియ్యము. 1 గ్లాస్ బియ్యానికి నేను 1.5 గ్లాస్ అయితే వాటర్ పోస్తున్నాను. సో వాటర్ పోసేసి కొంచెం కాగాక ఈ బియ్యం కూడా వేసేసుకొని ముందు సాల్ట్ అది సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. కారం ఉన్నా లేకపోయినా సాల్ట్ ఉంటే బిర్యానీకి టేస్ట్ ఉంటుంది రైస్కి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసి ఒకసారి తిప్పేసేసి ఇంకా విజిల్ అయితే పెట్టేసాను అనమాట. నేను ఒక 2 విజిల్స్ రానిచ్చాను. ఫస్ట్ విజిల్ అయితే హైలోనే వచ్చింది, సెకండ్ విజిల్ అయితే సిమ్లో రానిచ్చేంత వరకు ఉంచుకున్నా. సో ఫుడ్ అది రెడీ అయిపోతూ విజిల్ వచ్చే లోపు మనము టిఫిన్కి రెడీ చేసుకోవాలి కదా. సో టిఫిన్ కూడా ఏంటంటే రోజు ఇడ్లీ చేసిన, నార్మల్ దోశ వేసినా కూడా రోజు అదేనా అంటున్నారు. అందుకనే ఈరోజు కొంచెం ఇడ్లీ పిండి తీసుకుని దాంట్లో కొంచెం జీలకర్ర, ఆనియన్, సరిపడా సాల్ట్ వేసుకొని ఇట్లా కలిపి పెట్టేసాను అనమాట. అది పక్కన పెట్టేసుకున్నా. ఈలోపు ఇది విజిల్ వచ్చేసింది, సిమ్లో పెట్టుకున్నా. ఎక్కువ ఏంటంటే చట్నీ తిన్నా తినకపోయినా కూడా తను ఏం అడుగుతుంది, చట్నీ ఉందా అని అడుగుతుంది ముందు. సో తన వరకు కొంచెం చట్నీ చేద్దామని చెప్పేసి పల్లీలు అయితే వేయించేసుకొని చట్నీ స్టార్ట్ చేస్తాను. చట్నీ అయిపోయాక దానికి తగ్గట్టు పోపు కూడా పెట్టేసుకున్నాను అనమాట. అక్కడికి అది రెడీ అయిపోయింది. ఇవన్నీ రెడీ అయిపోయాక మనకి ఉంటుంది అసలు టాస్క్ ఏంటా అనుకుంటున్నారా, చెప్తా. ఈలోపు మనకి విజిల్ వచ్చేసింది. రైస్ చూడండి, 1కి 1.5 పోసుకోవటం వల్ల కుక్కర్లో అయినా కూడా పొడి పొడిగానే వస్తుంది. మీరు కొంచెం ఒకసారి పైకి కిందకి తిప్పేసి పక్కన పెట్టేసుకుంటే శుద్ధలా అవ్వకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది. మీకు ఇంకొంచెం కొత్తిమీర కావాలి అంటే కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకోండి.
తర్వాత మనకి కుకింగ్ అంతా, నాకైతే మాత్రం కుకింగ్ చేయటం చాలా ఇష్టం. కుకింగ్ ఈజీయే కానీ నెక్స్ట్ టాస్క్ అంటే ఘోరం. ఏంట్రా అంటే బౌల్స్ క్లీన్ చేయటం నార్మల్గా ఉండదు. సో నేను బౌల్స్ క్లీన్ చేసేసుకుని అన్నీ అయ్యేలోపు ఎక్కువ బాగా చేసేసి వచ్చింది. తనకి జడేసేసాను దోశలు అంటే. సో చిన్న చిన్న దోశలు నేను ట్రై చేస్తా అంది. తనకి ఎక్కువ పని చెప్పను, కానీ చిన్న చిన్న వాటి అలవాటు చేద్దాంలే అన్నట్టు తనకి ఇస్తాను దోశలు చేయటము. అండ్ చపాతీ నేను చేసేస్తే తను కాల్చుకోవటం లాంటివి చేస్తుంది. అది చేసేటప్పుడు కాలుతుంది జాగ్రత్త అమ్మ అంటే మా ఎక్కువ కూడా కొంచెం చేయమ్మంటే ఇంకొంచెం ఎక్కువ చేస్తుంది. ఇక్కడ కుందేలు పిల్లలాగా ఫేస్ పెట్టి దాని కొమ్ములు పెట్టి ట్రై చేద్దామని చూసింది, కానీ ఆ ఫేస్ ఆ కొమ్ముల దగ్గర కాకుండా కొంచెం దూరంగా పెట్టేపటికి విడివిడిగా వచ్చిందనమాట. బట్ తన దోశలు అయితే తనే చేసుకుంది, కాల్చుకుంది. మనం ఓకే పని నేర్పించినా నేర్పించకపోయినా చిన్నగా నేర్పించుకుంటే తనకి ఉన్నా లేకపోయినా ఎప్పుడన్నా చిన్నగా వెంటనే కావాల్సి వస్తే అవసరం అవుద్ది, కానీ ఒక చిన్న ఫీలింగ్ అంతే. అమ్మ ఎక్కువని పంపించేంతవరకు నా వర్క్ చాలా ఫాస్ట్గా అంటే చాలా ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది. అస్సలు ఆ తర్వాత ఉంటుంది ఇంకా చిన్నగా చాలా తక్కువ పనే ఉంటుంది. ఆ తక్కువ పని కూడా త్వరగా అవ్వదు. ఆ పని అయ్యేలోపు నేను తినటానికి 1:30 అయిపోతుంది. సో అయ్యేలోపు మళ్ళీ ఎక్కువగా రానే వచ్చేస్తుంది 3 కల్లా. సో ఎక్కువ దోశలు అయితే వేసేసుకుని నేను లోపు తనకి లంచ్ బాక్స్ కూడా కట్టేస్తున్నాను అనమాట. సో లంచ్ బాక్స్లోకి మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో ఆ రైస్ని అయితే పెట్టేస్తున్నాను. తనకి కర్డ్ పెట్టిస్తానంటే కర్డ్ వద్దంది. అండ్ స్నాక్స్లోకి ఏం చేసా అంటే నేను పల్లీలు వేయించేసి పట్టు తీసి దాంట్లో సరిపడా బెల్లం వేసేసి ఉండలా చేసి ఉంచాను అనమాట. అవి ఏంటి అంటే నేను పూర్ణాలు చేస్తాను నార్మల్గా. సో ఆ పూర్ణాలు చేసినప్పుడు ఏంటంటే ఎక్కువకి చాలా ఇష్టం ఆ లడ్డూలు, తన కోసం అని చెప్పి ఆ లడ్డూలు విడిగా ఉంచుతాను. ఆ లడ్డూలతో పాటు కొన్ని చెక్కలు పెట్టాను అనమాట స్నాక్స్కి. Lunch box and snacks box కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఎక్కువని స్కూల్కి డ్రాప్ చేసేసి వచ్చాక యశుగాడిని లేపి యశుగాడికి బ్రష్ చేపించి బాగా చేపించి ఆవిడ కూడా తీసుకొచ్చా. ఇప్పుడు నాకు అసలైన టాస్క్ స్టార్ట్. ఇంక ఇప్పటి నుంచి ఇవిడితే సరిపోద్ది ఒక 1 అవర్. సో ఈ రోజు వ్లాగ్ అయితే ఇది. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, ఫాలో చేయండి. Thank you.